అందరికీ నమస్కారం. ముఖ్యంగా కోరుట్ల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా గత 2 రోజుల నుంచి భారీ వర్షాల కారణంగా రైతులు కానివ్వండి, ప్రజలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇంకా రాబోయే 2-3 రోజులు కూడా భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. కాబట్టి అత్యవసర అవసరం ఉంటేనే, అత్యవసరంగా పనుల కోసం అవసరమైతేనే బయటికి వెళ్ళండి, కానీ లేకపోతే ప్రజలందరూ కూడా బయటికి వెళ్ళి ఇబ్బంది పడకూడదని నేను కోరుట్ల నియోజకవర్గ అందరినీ కూడా కోరుతా ఉన్నా. ముఖ్యంగా రైతులు, ఎందుకంటే ఎలక్ట్రిక్ షాకులు రావచ్చు, వర్షాల ద్వారా రోడ్ల మీద టూ వీలర్స్ కానివ్వండి, ఫోర్ వీలర్స్ కానివ్వండి, అప్రమత్తంగా ఉండి జాగ్రత్తగా నడిపి నిజంగా అవసరం ఉంటే తప్ప బయటికి వెళ్ళొద్దని నేను కోరుతా ఉన్నాను. మీ జువ్వాడి నరసింహరావు, కోరుట్ల కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్.